Mee Kathala Samayamకు స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం బిందు మాధవి గారు రాసిన మనుగడ అనే కథ విందాం. రాత్రి పడుకున్నదే కానీ లావణ్యకి చాలాసేపు నిద్ర పట్టలేదు. ఇప్పటి వరకు గడిచిన తన జీవిత గమనానికి సంబంధించిన ఆలోచనలు మనసు నిండా ముసురుకున్నాయి. పెళ్ళైన కొత్తల్లో శేఖర్ అలవాట్లు, మాట తీరు చూసి ఇతనితో కలిసి బ్రతకగలనా అనుకున్న తను తరచూ ఉద్యోగం మానేసి ఆ అసహనాన్ని అనేక రకాలుగా తన మీద వ్యక్తపరిచేవాడు. కుటుంబ భారమంతా తన మీద పడి డబ్బుకి ఇబ్బంది పడుతున్నప్పుడు విడిపోయి హాయిగా ఒంటరిగా స్వతంత్రంగా బ్రతకచ్చు అనుకున్నది. ఇలాంటి పరాన్న జీవిని పోషిస్తూ నాకు భర్త ఉన్నాడని చెప్పుకోవటం అవసరమా అనిపించింది. లావణ్య పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తయ్యేసరికి తను డిగ్రీ చదివిన కాలేజీలోనే లెక్చరర్ ఉద్యోగం వచ్చింది. ఆ కాలేజీలో కొత్తగా పీజీ సెంటర్ పెట్టారు. ఓల్డ్ స్టూడెంట్స్లో మెరిటోరియస్ వాళ్ళకి లెక్చరర్స్గా చేరే అవకాశం ఇవ్వాలన్న భావనతో యాజమాన్యం పాత స్టూడెంట్స్లో ఆసక్తి ఉన్న వారిని అప్లికేషన్స్ పంపించమని అనౌన్స్ చేశారు. అలా లావణ్యకి ఎంఏ అవుతూనే ఉద్యోగం వచ్చింది. లావణ్య ఇంట్లో పెద్ద పిల్ల, తర్వాత తమ్ముడు రఘు, చెల్లి రమ్య. ఆడపిల్లలు తమ కాళ్ల మీద తాము నిలబడాలనేది తల్లి శ్రీదేవి కోరిక. ఉద్యోగం వారిలో ఆత్మవిశ్వాసాన్ని పెంచి ఆపత్ సమయంలో ధైర్యాన్ని ఇస్తుందని ఆవిడ గట్టి నమ్మకం. ఉద్యోగంలో చేరిన నాలుగైదు నెలలకి పెళ్లి సంబంధాలు చూడటం మొదలుపెట్టారు. తెలిసిన వారి ద్వారా వచ్చిన శేఖర్ సంబంధం అన్ని విధాలా లావణ్యకు సరిపోతుందని నిశ్చయించి వివాహం జరిపించారు. అమ్మా, ఇప్పటి నుంచి నీ జీవితంలో ఓ కొత్త అధ్యాయం మొదలవుతుంది. మీ అత్తవారి కుటుంబం నీకు కొత్త. వారి అలవాట్లు, నమ్మకాలు ఇప్పటి వరకు నువ్వు మన ఇంట్లో చూసిన దానికి భిన్నంగా ఉండొచ్చు. వాళ్ళు నీకు కొంతైనా అర్థమయ్యే వరకు ఏ విషయానికి తొందరపడకు. వైవాహిక జీవితం ఆ మాటకొస్తే మామూలు జీవితం అయినా పూలపాన్పు కాదు. సినిమాల్లో చూపించినట్లు, నవలల్లో చదివినట్లు ఆదర్శవంతంగా ఉండదు. ఎటువంటి పరీక్ష ఎదురైనా ఆత్మవిశ్వాసం సడలనివ్వకు. ఆచితూచి అడుగే. నీకెలాంటి సహాయం కావాలన్నా నేను నాన్నగారు ఉన్నాం అని పెళ్ళై వెళ్తున్న లావణ్యకి తల్లి శ్రీదేవి రాబోయే జీవితాన్ని చూచాయిగా పరిచయం చేసింది. పెళ్ళైన అతి తక్కువ సమయంలోనే శేఖర్ మాటలో విరుపు, విసురు, నిర్లక్ష్యపు ధోరణి గమనించిన లావణ్యకి చిరాకు కలిగింది. నూతన వైవాహిక జీవితం ఎవరికైనా కొన్నాళ్లు మధురానుభూతులతో అలరిస్తుంది. తన జీవితం దానికి మినహాయింపు అని తెలియటానికి ఎక్కువ సమయం పట్టలేదు లావణ్యకి.
ఒక శనివారం రాత్రి మిత్ర బృందాన్ని తీసుకొచ్చి, ఇవాళ రాత్రి మా మిత్రులందరం మన ఇంట్లో మందు పార్టీ చేసుకుంటున్నాం అన్నాడు యథాలాపంగా. దానికి నీ అనుమతితో సంబంధం లేదన్నట్లు. తన పుట్టింట్లో ఇలాంటివి అలవాటు లేని లావణ్య ముందు షాక్ తిన్నది. నాకు ఇలాంటివి ఇంట్లో ఇష్టం ఉండదు అన్నది. ముందుగా ప్లాన్ చేసిన పార్టీ హఠాత్తుగా క్యాన్సిల్ చేస్తే నా ఫ్రెండ్స్ నన్ను హేళన చేస్తారు. పెళ్ళామంటే భయమని, కొంగుచాటు మొగుడని ఆట పట్టిస్తారు. నన్ను నస్మరంతిగాడి కింద జమ కడతారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ముందుగా అనుకున్నట్లు మన ఇంట్లో మందు పార్టీ జరిగి తీరాల్సిందే అని విసురుగా మాట్లాడి, అయినా ఎంఏ చదువుకున్నానని ఉద్యోగం చేస్తున్నానని పొగరా అన్నాడు. గొడవ పడటానికి ముందే నిర్ణయించుకున్నాడని లావణ్యకే అర్థమైంది. అప్పుడు ఘర్షణ పడ్డం వల్ల ప్రయోజనం లేదని అర్థమయ్యాక అప్పటికి ఊరుకుంది. మరునాడు సెలవే కనుక అమ్మా నాన్నల్ని చూసొచ్చే నెపంతో పుట్టింటికి వెళ్ళింది. ఇంట్లో జరిగిన విషయం, శేఖర్ ప్రవర్తన, తీరుతెన్నులు తల్లిదండ్రులకి చెప్పాలా వద్దా అని మదనపడసాగింది. చక్కగా చదువుకొని మంచి ఉద్యోగంలో ఉన్న పిల్ల జీవితం నాశనమైందని అమ్మా నాన్న దిగులు పడతారేమో, తన భర్త పట్ల వారికి చులకన అభిప్రాయం ఏర్పడుతుందేమో. పైగా తను ఇంటికి పెద్ద కూతురు, తర్వాత పిల్లలు ఇంకా చదువుకుంటున్నారు. అమ్మా నాన్నలకి వారి బాధ్యతలు ఇంకా ఉన్నాయి. ఇప్పుడు పెళ్లి చేసుకు బయటకు వెళ్ళిపోయినా నా సమస్యల గురించే బాధపడుతూ కూర్చుంటే తర్వాత పిల్లల అవసరాలు చూడాలి. తను చదువుకున్నది. సమస్య వచ్చినప్పుడు బేలతనానికి పోకుండా అమ్మ చెప్పినట్లు తెలివితో పరిష్కరించుకునే మార్గం ఆలోచించాలి అని తమాయించుకొని తల్లిదండ్రులకి చెప్పకూడదని నిర్ణయించుకుంది. పెళ్ళై వెళ్ళాక అదే రావటమని వాళ్ళు సంతోషించారు. అల్లుడు గారు కూడా వస్తే బాగుండేదమ్మా అన్నారు. ఆయనకేదో పనుందట, పాత ఫ్రెండ్స్ అంతా కలుద్దాం అనుకున్నారు, నన్ను వెళ్ళి రమ్మన్నారు అన్నది ముఖంలో ఏ భావం వ్యక్తపరచకుండా. శనివారం సాయంత్రం తమ్ముణ్ణి చెల్లెల్ని సినిమాకు తీసుకెళ్ళింది. అందరూ కబుర్లు చెప్పుకుంటూ సరదాగా గడిపారు. మర్నాడు మధ్యాహ్నం భోజనం అయ్యాక బయలుదేరి తన ఇంటికి వచ్చేసింది. అలా చెప్పపెట్టకుండా వెళ్ళిపోయావేటి, మా ఫ్రెండ్స్ అంతా ఏమనుకుంటారు అన్నాడు. మీలాగా నేనేం అనాలోచితమైన అమర్యాదకరమైన పనులు చేయను. మర్యాద లేకుండా ఇంటిని బార్ చేసింది మీరు. కొత్తగా పెళ్ళైన తమ ఫ్రెండ్ తన భార్యతో ప్రైవేట్గా గడపటానికి దొరికే ఒకే ఆదివారం అని ఇంగితం లేని మీ ఫ్రెండ్స్ నా గురించి ఏదో అనుకుంటారని ఆలోచించక్కర్లేదనిపించింది అన్నది. లావణ్య మాటలో పదును, చూపులో నిరసన శేఖర్ని ఇక ముందుకు మాట్లాడనివ్వలేదు. పైకి ఎలా మాట్లాడినా ఎంఏ చదువుకున్న భార్య అంటే అంతర్లీనంగా భయం శేఖర్కి. అందుకే సంభాషణ పొడిగించకుండా గొణుక్కుంటూ బయటికెళ్ళిపోయాడు. ఆ విషయం లావణ్య దృష్టి దాటిపోలేదు.
అమ్మా నాన్నగారు రేపు ట్రైన్కి వస్తున్నారు అన్నాడు శేఖర్. పెద్దవాళ్ళ ఇంట్లో ఉంటే ఇతని పోకడలు కట్టడవుతాయని కొంత, పెద్దవాళ్లతో కలిసి ఉండటం పట్ల ఏ వ్యతిరేకత లేకపోవటం వల్ల కొంత లావణ్య వారి రాకను స్వాగతించింది. ఒక సగటు కోడలిగా అత్తామామల రాకను వ్యతిరేకించని భార్య పట్ల సదభిప్రాయం ఏర్పడింది అతనికి. అత్తామామలు వచ్చారని లావణ్య సెలవు పెట్టింది. అప్పటికి శేఖర్ తల్లిదండ్రులు వచ్చి రెండు రోజులైంది. కాలేజ్కి వెళ్లాలని ఆ రోజు ఉదయం హడావుడిగా స్నానం చేసి వంట ప్రయత్నం మొదలుపెట్టిన లావణ్యతో, వంట కంగారేముందమ్మా, మేం భోజనం చేసేసరికి ఎంత లేదన్నా పన్నెండు అవుతుంది. వంట నేను చేస్తాలే. ఈ రోజుకి ఉన్నదేదో క్యారేజ్లోకి పెట్టుకెళ్ళు. రేపటి నుంచి నువ్వు కాఫీ టిఫిన్లు చేసేటప్పుడు పక్కన స్టవ్ మీద మీ వరకు ఒక పదార్థం అన్నం వండే. కాఫీ తాగి మడిగా నేను అందరికీ కలిసి వచ్చేట్లు ఏదో ఒక కూర పప్పు చేసేస్తాను. తినే ముందు వేడిగా మాకు అన్నం వండుకుంటాం. ఒక్కదానివే ఏం హైరానా పడతావు, నేనున్నన్నాళ్ళు అలా చేద్దాం అన్నది వరలక్ష్మి కోడలతో. మర్మం లేకుండా ఆప్యాయంగా మాట్లాడే అత్తమామలతో లావణ్యకి స్నేహం కుదిరింది. ఆ రోజు ఆఫీస్ నుంచి ఉగ్ర నరసింహల్లాగా వచ్చిన శేఖర్ని, ఏం జరిగిందండి అని అడిగింది. మా ఆఫీస్లో రమేష్ స్టాక్ వెరిఫికేషన్లో తను తప్పు చేసి అది కప్పిపుచ్చుకోవటానికి విఠల్ని బలుపశువం చేశాడు అన్నాడు. దానికి మీరెందుకు ఆవేశపడటం అన్నది లావణ్య. ఇవాళ అతన్ని చేశాడు, రేపు నన్ను ఇరికించడమేముంది? అందుకే అందరి ముందు అతని బండారం బయట పెట్టాను. దాంతో మా మేనేజర్ దగ్గరికెళ్ళి నా పర్ఫార్మెన్స్ గురించి అవాకులు చవాకులు వాగాడట. ఆ టైంలో మా సబ్ స్టాఫ్ అహ్మద్ అక్కడే ఉన్నాడు. వాడొచ్చి నాతో చెప్పాడు, నేను రమేష్ని నలుగురిలో కడిగేశాను అన్నాడు. మీరు చేసింది తప్పననను, కానీ అనవసరపు గొడవల్లో తలదూరిస్తే మూల్యం చెల్లించాల్సి వస్తుంది అన్నది లావణ్య తాపీగా, ముఖంలో ఏ భావం కనబడకుండా. అవునరా అబ్బాయి, కోడలు చెప్పింది కరెక్టే. తప్పు చేయటానికి సిద్ధపడేవాడు అది కప్పిపుచ్చుకోవటానికి పథక రచన కూడా ముందే చేసుకుంటాడు. ఆ క్రమంలో ఏ స్థాయికైనా దిగజారుతారు. మనకు సంబంధం లేని విషయాల్లో తలదూర్చడం అంటే కొరివితో తలగొక్కోవటమే అన్నారు చలపతి గారు. పది రోజుల తర్వాత నన్ను ఏలూరు దగ్గరలో ఒక చిన్న ఊరికి ట్రాన్స్ఫర్ చేశారు అన్నాడు ఆఫీస్ నుంచి వస్తూనే. రమేష్ విషయంలో మీరు గొడవ పడినప్పటి నుంచి ఇలాంటిదేదో జరుగుతుందని నేను అనుకుంటూనే ఉన్నాను. అతనికి పై లెవెల్లో పరిచయాలు బాగా ఉండి ఉంటాయి, అందుకే స్టాక్లో అలాంటి తప్పులు చేయడానికి సాహసించాడు అంది లావణ్య. ఈ మహాపట్నంలో నా వర్క్ ఎక్స్పీరియన్స్కి ఆ మాత్రం ఉద్యోగం దొరకపోదు. నీ ఉద్యోగం ఎలాగో ఉంది, ఇల్లు నడుస్తుంది, అందుకే రిజైన్ చేసి వచ్చేశాను అన్నాడు నిర్లక్ష్యంగా. చిన్నప్పటి నుంచి వాడు ఇంతేనమ్మా, చిన్న చిన్న విషయాలకే అవతలి వారితో గొడవ పడతాడు, దాని పర్యవసానాలు ఆలోచించడు. పెళ్ళై సంసార బాధ్యత నెత్తిన పడితే వాడికే తెలుస్తుందిలే, మారతాడు అనుకున్నాం అన్నది కోడలతో వరలక్ష్మి కొడుకు చేసిన తప్పుకి సంజాయిషి ఇచ్చినట్లు.
నాలుగు నెలలుండి మళ్లీ వారు తమ ఊరికి వెళ్ళిపోయారు. వారు వెళ్ళిపోవటంతో లావణ్యకి వెలితిగా అనిపించింది. ఆరేళ్ల కాలం గడిచింది. ఈలోపు శేఖర్ నాలుగైదు ఉద్యోగాలు మారాడు. ఇద్దరు పిల్లలు పుట్టారు. అయినా శేఖర్ దూకుడు తగ్గలేదు. గొడవలు పడటం మానలేదు. ఎప్పుడు ఉద్యోగానికి వెళ్తాడో ఎప్పుడు మానేసి వస్తాడో అతనికే తెలీదు. కుటుంబ బాధ్యత ఇప్పుడు పూర్తిగా లావణ్య భుజాల మీద పడింది. ఉద్యోగం లేక, సరైన వ్యాపకం లేక అలసిపోయి సాయంత్రం ఇంటికొచ్చిన లావణ్యతో కావాలని తగువు వేసుకునేవాడు. మాట్లాడకుండా మౌనంగా తన పని తను చేసుకుంటుంటే తను ఉద్యోగం చేస్తున్నానని, నాకు ఉద్యోగం లేదని వీడితో మాట్లాడడం ఏమిట్లే అనే నిర్లక్ష్యం అనేవాడు. నచ్చ చెప్పడానికి ప్రయత్నం చేస్తే నీ పాఠాలు కాలేజీలో, నాకు కాదు అని అరిచేవాడు. మధ్యాహ్నం పోస్ట్లో మీ పిన్ని కొడుకు పెళ్లి కార్డు వచ్చింది, వచ్చే నెల రెండో తారీఖు పెళ్లి అని సాయంత్రం ఇంటికొచ్చిన లావణ్య చేతిలో పెళ్లి పత్రిక పెట్టాడు. ఆడపెళ్లి వారిది ఈ ఊరే కాబట్టి పెళ్లి ఈ ఊళ్ళోనే, పిల్లల్ని తీసుకుని ఇద్దరం వెళ్ళొద్దాం, పైగా ఆ రోజు ఆదివారం, ఇబ్బంది లేదు అన్నది. నేను రాను, నువ్వు వెళ్ళిరా అన్నాడు. అదేమిటి, వాడు నా స్వంత తమ్ముళ్లా ఉంటాడు, మన పెళ్లిలో బోలెడు చాకరీ చేశాడు. ఆ రోజు నీ పెళ్లికొచ్చి బాకీ తీరుస్తా అని వాణ్ణి దగ్గరికి తీసుకుని మరీ చెప్పారు కదా, గుర్తులేదా అన్నది లావణ్య. పెళ్లిళ్లలో అనేకం అంటాం, అవన్నీ సీరియస్గా ఎవరూ తీసుకోరు. అయినా అక్కడ నాకెవరూ తెలీదు. నీ చేత ఉద్యోగం చేస్తూ ఊరికే కూర్చొని తింటున్నానని అందరూ నన్ను వింత జంతువులా చూడటం నీకు ఇష్టమా అన్నాడు. దసరా పండక్కి నాలుగు రోజులు ఉండిపోదు గాని పిల్లల్ని తీసుకొని రమ్మని వదిన ఫోన్ చేయగానే వచ్చిన ఆడపడుచు సునంద అక్కడే ఉన్నది. అన్నయ్యకి ఏ మర్యాదలు అక్కర్లేదు వదినా, అవతలి వాళ్ళు ఏమనుకుంటారో అనే ధ్యాసే ఉండదు. వారి ముందు మనకి చిన్నతనంగా ఉంటుందని కూడా పట్టించుకోడు. నిరుడు మా మరిది పెళ్లికి నువ్వు ఒక్కదానివే వచ్చి అన్నయ్య రాలేదని మర్యాదలు తెలియని మనుషులు అని మా అత్తగారు నలుగురితో అంటుంటే నేను తల వంచుకోవాల్సి వచ్చింది అన్నది సునంద. ఉద్యోగం చేస్తున్నా ఏ అతిశయము ప్రదర్శించని వదినంటే సునందకి గౌరవం. ఆ రాత్రే సునంద తిరుగు ప్రయాణం. భోజనం పెట్టి ట్రైన్ టైంకి పంపాలని అప్పటికా సంభాషణ అలా ముగించి కాఫీ తాగి సాయంత్రం వంట పని చూడటానికి లోపలికెళ్ళింది. మధ్యాహ్నం ఒక పీరియడ్ ఖాళీ ఉండటంతో ఏదో పుస్తకం చదువుతూ స్టాఫ్ రూంలో కూర్చొనుంది లావణ్య. తలనొప్పిగా ఉన్నదని క్లాస్ టైం పూర్తవకుండానే వచ్చి కుర్చీలో కూలబడింది కొలీగ్ చిన్మయి. తలెత్తిన లావణ్యకి మొహం పీక్కుపోయి ఉన్న చిన్మయి రూపం తను అనుభవిస్తున్న బాధ యొక్క లోతు చెప్పకనే చెప్పింది. ఏమైంది చిన్మయి, ఇంట్లో ఏమైనా ప్రాబ్లమా అని అడిగింది. ఏం చెప్పమంటావు లావణ్య, మా వారు జీతమంతా తాగుడు గుర్రపందాలకి తగలేస్తారు. ఒక్క రూపాయి ఇంట్లో ఇవ్వరు. ఈ రోజుల్లో ఈ ధరలో ఒంటి చేత్తో ఇల్లు నడపడం ఎంత కష్టమో అనుభవిస్తున్న దానివి నీకు తెలియందేముంది?
ఇప్పుడు పులి మీద పుట్రలాగా మా మామగారికి లివర్ క్యాన్సర్ డిటెక్ట్ అయింది. వైద్యం చేయించాలా మానాలా? మన మధ్యతరగతి కుటుంబాల్లో ప్రేమలని బాధ్యతలని నిర్ణయించేది జరుగుబాటే. మా బావగారు నేను రిటైర్ అయ్యాను, పెన్షన్ మీద బతుకుతున్న వాణ్ణి, నాన్న వైద్యం భారం మొయ్యలేను, నా శక్తికి తగినంత ఎంతో కొంతిస్తాను, చిన్న తమ్ముడు గిరి నువ్వు చూసుకోండి అని మా వారితో చెప్పి పక్కకు తప్పుకున్నారు. మా మరిది గిరి కూతురు పెళ్లి తలపెట్టుకున్నాను, నా వంతుగా లక్ష రూపాయలు ఇస్తాను, చిన్నన్నయ్య నువ్వు చూసుకో, వదిన కూడా ఉద్యోగం చేస్తుందిగా అని తీర్పు చెప్పి వెళ్ళాడు. ఈయన అలవాట్లు తెలిసి కూడా వదిన ఉద్యోగం చేస్తున్నది అని నలుగురు కళ్ళు మా మీదనే. నా పరిస్థితి ముందు నుయ్యి వెనక గొయ్యి అన్నది చిన్మయి. ఇంతలో లంచ్ టైం అవటంతో లెక్చరర్లంతా క్యారేజీలు విప్పి ఆ పనిలో పడ్డారు. క్లాసులు అయిపోయి ఇంటికి బయలుదేరిన లావణ్య మనసు చిన్మయి చెప్పిన దాని చుట్టూనే తిరుగుతుంది. ఇంటి బాధ్యత పంచుకోవాల్సిన మగవాడు ఇలా బాధ్యతారహితంగా ప్రవర్తిస్తుంటే ఆ భారమంతా ఆడది ఒక్కతే భరించటం ఎంత కష్టం. పోనీ అలాంటి మొగుణ్ణి భరించటం ఎందుకు? తను స్వతంత్రంగా బ్రతకటానికి ఆధారం ఉంది అని విడిగా బ్రతుకుదాం అనుకుంటే, అలా బతుకుతున్న అత్తయ్య కూతురు శకుంతల భర్త ఫస్ట్ తారీఖు రాగానే దాని ఆఫీస్కి వెళ్ళి అందరి ముందు గొడవ చేస్తాడు. భర్త అనేవాడు సినిమాలో చూపించినట్లు యుగళగీతాలు పాడుతూ ప్రతి రెండు నిమిషాలకోసారి I love you dear అని చెప్పనక్కర్లేదు. కష్టపడి ఉద్యోగం చేస్తూ ఇంటిని పిల్లల బాధ్యతని బాగా నిర్వహిస్తున్నానని వారిచ్చే ఒక్క మెచ్చుకోలు ఏనుగంత బలాన్నిస్తుంది అని ఈ మగవాళ్ళు ఎప్పుడు తెలుసుకుంటారో అనుకుంది. కింద పోర్షన్లో ఉన్న భార్య భర్త పెద్దగా గొడవ పడుతున్నారు. కాలేజీ నుంచి అలసిపోయి వచ్చిన లావణ్య విషయం తర్వాత నెమ్మది మీద తెలుసుకోవచ్చని పైన తమ ఫ్లాట్కి వెళ్ళిపోయింది. లావణ్య వచ్చిన పావు గంటకి పనికొచ్చిన మంగమ్మ గిన్నెలు తోముతూ, ఆ అమ్మ పాపం ఎలా భరిస్తుందోనమ్మా, ఆయన దానికి కాని దానికి తగు వేసుకుంటాడమ్మా. ఆయనే మగాడు, నెలకు పదివేలు ఇచ్చి ముప్పై సార్లు లెక్కడుగుతాడు. అంత పెద్ద సంసారం గుట్టుగా నడుపుకొస్తుంది ఆయమ్మ. ఎనిమిది మందికి మూడు పూట తిండెట్టాలా? రోగాలు రొప్పులు వస్తే డాక్టర్ ఫీజులు మందులు మాకులు ఊరికే వస్తాయా? పాపం సంవత్సరానికి ఒకసారి కూడా పిల్లలకి బట్టలు కొనదు మా తల్లి. మామగారు మళ్ళీ ఆయన తండ్రి మందులకి డబ్బు అడిగితే ఫస్ట్ రాకుండానే డబ్బులు తేతే అంటే ఆమె ఏమైనా చెట్లకు కాస్తున్నాయా, మీ వాళ్ళకి దోచి పెడితే నేనెక్కడి నుంచి తేను అని మధ్యాహ్నం నుంచి ఒకటే గోలమ్మ అన్నది. ఇంటింటికో ఇటుకలు పోయి మా ఇంటికో మట్టిపోయి అన్నట్లు కిందింటి కామాక్షి వాళ్ళది ఇంకొక రకం మధ్యతరగతి ఆర్థిక సమస్య. దాన్ని సరిగ్గా అర్థం చేసుకోలేని మగ మహారాజులు అని నిట్టూర్చింది.
ఇలాంటివన్నీ చూసే ఈ కాలం ఆడపిల్లలు పెళ్ళిళ్ళు వద్దంటున్నారు. వాళ్ళ భయం నిజమేనేమో అనిపిస్తుంది ఒక్కోసారి. కానీ మనిషికి మనిషి తోడు కావాలి. ప్రకృతి విరుద్ధంగా ఆలోచించలేం కదా. అందరు మగవాళ్ళు మూర్ఖులు, శాడిస్టులే అనుకోలేం. పిన్ని కొడుకు ఫణి, అత్తయ్య కొడుకు రవి, తన కొలీగ్ భాస్కర్ లాంటి కొందరు మంచివాళ్ళు కూడా ఉన్నారుగా అనుకుంటూ నవ్వుకుంది లావణ్య. వచ్చే నెలలో ఢిల్లీలో జరిగే ఒక అంతర్జాతీయ సెమినార్కి లావణ్య రాసిన పేపర్ సెలెక్ట్ అయింది. ప్రెజెంటేషన్కి రావాల్సిందని ఆహ్వానం వచ్చింది. పిల్లలు ఎనిమిది పది ఏళ్ల వాళ్ళు. వారిని శేఖర్ మీద వారం రోజులు వదిలి వెళ్ళటం కష్టం. లావణ్య అత్తగారికి ఫోన్ చేసి, అత్తయ్య నేను వచ్చే నెల వారం రోజులు ఢిల్లీ వెళ్ళాలి, పిల్లల్ని వదిలి వెళ్ళటం ఎలా అన్నది. మేము వచ్చి పిల్లల్ని కనిపెట్టుకొని ఉంటాం, ఇంకేం ఆలోచించకుండా బయలుదేరే ప్రయత్నాలు చేసుకో అని ఆవిడ అనేసరికి లావణ్యకి కొండంత భారం దింపినట్లయింది. పిల్లల గురించిన బెంగ తీరింది. ఇంటి యజమానిగా శేఖర్ ప్రవర్తన కొంత సంతృప్తికరంగా లేకపోయినా అతని తల్లిదండ్రి, కోడలు, పిల్లలతో ఎంతో బాధ్యతగా ఆత్మీయంగా మెలగటం లావణ్యకి పెద్ద ఊరట. అసలు అందుకే అతన్ని భరించగలుగుతున్న తను. అనుకున్న ప్రకారం ఢిల్లీ సెమినార్కి వెళ్లిన లావణ్యకి అక్కడ ఒక అనుకోని అద్భుత అవకాశం తలుపు తట్టింది. లావణ్య పేపర్కి మంచి ప్రశంసలతో పాటు జేఎన్యూలో మూడేళ్ల పీహెచ్డీకి అడ్మిషన్ దొరికింది. వెనక్కి తిరిగొచ్చిన లావణ్య అత్తమామలిద్దరినీ భర్తని కూర్చోబెట్టి, మామయ్య గారు, పీహెచ్డీ చేయటానికి నాకు మంచి అవకాశం వచ్చింది. ఇదెంతో అపురూపమైనది. వదులుకుంటే జీవితంలో మళ్ళీ అంత మంచి యూనివర్సిటీలో పీహెచ్డీ చేసే అదృష్టం దొరకదు. కానీ పిల్లల్ని ఇంటిని వదిలి వెళ్ళటం ఎలాగని ఆలోచిస్తున్నాను. మీ సలహా ఏమిటి అన్నది. చదువుకోకపోయినా లోకజ్ఞానం పుష్కలంగా ఉన్న అత్తగారు వరలక్ష్మి, నేనైతే లక్షణంగా వెళ్ళమనే చెప్తాను. మూడేళ్ల కాలం ఎంతలో గడుస్తుంది? నీకు పీహెచ్డీ చేసిన నాళ్ళు స్టైఫండ్ ఇస్తారు కదమ్మా, యూనివర్సిటీ క్వార్టర్స్ కూడా ఇస్తారేమో కనుక్కో. క్వార్టర్స్ ఇస్తే నువ్వు క్షేమంగా ఉంటావని మాకు ధైర్యంగా ఉంటుంది. ఇక పిల్లలు మావాడు విషయం అంటావా, మేమొచ్చి ఇక్కడ ఉంటాం. పిల్లల చదువులు, సాయంత్రం బయటికి తీసుకెళ్లటం మావాడు మీ మావయ్య గారు చూస్తారు. పిల్లలకి సెలవులు ఇచ్చినప్పుడు పది రోజులు నీ దగ్గరికి తీసుకొస్తాం. మధ్య మధ్యలో సునంద దగ్గరికి వెళ్ళొస్తూ ఉంటాం. పిల్లలకి దాని పిల్లలతో కాలక్షేపం అవుతుంది. చూస్తుండగా కాలం ఇట్టే గడిచిపోతుంది. వడ్ల గింజలో బియ్యపు గింజ అన్నంత తేలికగా పరిష్కారం చెప్పేసింది అత్తగారు. మనస్ఫూర్తిగా మాట్లాడిన అత్తగారి సానుకూల స్పందనకి ఆనందపడిన లావణ్య మనసు దూది పింజలాగా తేలికపడింది. భార్య ఉన్నతిలో తన పాత్ర ఏమీ లేని శేఖర్ తల్లిదండ్రుల ముందు తన అసహనాన్ని వ్యక్తపరిచి పలచన కాలేక ఊరుకున్నాడు.
పిల్లలు, నాకు ఢిల్లీలో పీహెచ్డీ చేయటానికి మంచి అవకాశం వచ్చింది. మీరిక్కడ నాన్న నాయనమ్మ వాళ్లతో ఉండాలి. నేను వెళ్ళనా వద్దా అని అడిగింది. అమ్మా, నువ్వు అక్కడే ఉంటావా? మళ్ళీ ఎప్పుడొస్తావు అన్నాడు బుజ్జి బెంగగా. మీకు సెలవులు ఇచ్చినప్పుడు నాన్న, నాయనమ్మ, తాతగారు మిమ్మల్ని అక్కడికి తీసుకొస్తారు. అప్పుడప్పుడు సునందత్త వాళ్ళ ఇంటికి వెళ్ళి సీను వాళ్లతో ఆడుకోవచ్చు. బెంగ పడకుండా చక్కగా నాయనమ్మ చెప్పిన మాట విని వారిని విసిగించకుండా బాగా చదువుకుంటే సెలవుల్లో ఆగ్రా తీసుకెళ్లి తాజ్మహల్ చూపిస్తాను అన్నది. బుజ్జి, ఇలా బాగా చదువుకుంటే అమ్మకి ఇంకా పెద్ద ఉద్యోగం వస్తుంది అని శాంతి తమ్ముణ్ణి బుజ్జగించి, సరే అమ్మా, మేము ఏ పేచీ పెట్టకుండా నాయనమ్మ వాళ్లతో ఉంటాము, నువ్వు వెళ్ళిరా అని అమ్మ వైపు తిరిగి తమ అంగీకారం సంతోషంగా తెలియజేసింది. ఆ రాత్రి వాళ్ళిద్దరూ అమ్మని చుట్టేసుకొని పడుకున్నారు. మూడేళ్లు స్టడీ లీవ్ పెట్టి లావణ్య అనుకున్న ప్రకారం జేఎన్యూలో పీహెచ్డీలో చేరింది. పని పాట లేకుండా ఖాళీగా ఉంటే తల్లిదండ్రుల నస భరించాల్సి వస్తుందని వారి నుంచి తప్పించుకోవటానికి తన ఫ్రెండ్ పనిచేసే కంపెనీ ద్వారా ఇండిపెండెంట్ ఆడిట్లకు వెళ్ళటం మొదలుపెట్టాడు. ఫ్లాట్ స్వంతం కాబట్టి అద్దె కట్టక్కర్లేదు. కానీ నెలవారీ మెయింటెనెన్స్, ఇంటి ఖర్చులకి డబ్బు కావాలి. లావణ్యకి ఇప్పుడు ఉద్యోగంలో వచ్చినంత జీతం రాదు. స్టైఫండ్ కనుక శేఖర్ నెల జీతం సంపాదించవలసిన అక్కర ఏర్పడింది. ఆదివారం నాడు అత్తగారికి ఫోన్ చేసినప్పుడు శేఖర్ ఆడిట్లకు వెళ్ళటం గురించి ఆవిడ చెప్పిన కబురు విని లావణ్య సంతోషపడింది. కారణం ఏదైనా శేఖర్లో వచ్చిన మార్పు అభిలషణీయమే అనుకుంది. లావణ్యకి ముందుగా హాస్టల్లో రూమ్ ఇచ్చారు. రెండో సంవత్సరం వచ్చేసరికి ఒక బెడ్రూమ్ క్వార్టర్ ఇచ్చారు. రోజులు చకచకా గడిచిపోతున్నాయి. లావణ్యకి ఇంటి బాధ్యతలు, బాదరబందీలు లేకపోయేసరికి పని నిరాటంకంగా సాగుతుంది. పిల్లలతో రోజు ఫోన్లో మాట్లాడుతుంది. అత్తమామల ఆరోగ్యం గురించి కుశల ప్రశ్నలు వేసి తెలుసుకుంటుంది. ఊళ్ళోనే ఉన్న లావణ్య తల్లిదండ్రులు తరచూ వచ్చి పిల్లలతో గడిపి వియ్యాల వారి క్షేమ సమాచారాలు తెలుసుకుంటున్నారు. లావణ్యకి మధ్యలో ఒకసారి లండన్, అమెరికా వెళ్లి పేపర్స్ ప్రజెంట్ చేసే అవకాశం కూడా వచ్చింది. అనుకున్న ప్రకారం లావణ్య పీహెచ్డీ పూర్తయింది. ఆమె వర్క్కి మంచి గుర్తింపు వచ్చింది. కాన్వకేషన్కి కుటుంబ సభ్యులందరూ వెళ్లారు. అమ్మ ఆ కార్యక్రమంలో పెట్టుకున్న క్యాప్, వేసుకున్న గౌను చూసి పిల్లలు మురిసిపోయారు. అత్తగారు సంతోషంగా కోడలి బుగ్గలు పుణికి, నా దిష్టి తగులుతుంది నీకు అని దిష్టి తీసినట్లు తల చుట్టూ చేతులు తిప్పి మెటికలు విరిచింది. లావణ్య తల్లిదండ్రులకు అత్తమామలకు వంగి పాదాభివందనం చేసింది. తన పెంపకంలో కూతురు జీవితాన్ని సరిగా అర్థం చేసుకుని వృద్ధిలోకి వస్తున్న తీరు చూసి లావణ్య తల్లి కళ్లల్లో తృప్తి మెరుపులాగా ఒక్క క్షణం మెరిసింది.
లావణ్య తిరిగి కాలేజీకి వెళ్లటం మొదలుపెట్టింది. అక్కడ ఆమెకి అభినందన సభ ఏర్పాటు చేశారు. స్త్రీ తలుచుకుంటే ఏదైనా సాధించగలదు. మిసెస్ లావణ్య ఇద్దరు చిన్నపిల్లలున్నా కూడా అవకాశం వచ్చినప్పుడు వెనకంజ వేయకుండా కుటుంబ సభ్యుల్ని కూడగట్టుకుని వారి సహాయ సహకారాలతో పొరుగురులో ధైర్యంగా తను అనుకున్నది సాధించింది. తన విద్యార్హత పెంచుకొని ఆ అనుభవాన్ని తన విద్యార్థులకు పంచడానికి సిద్ధంగా ఉన్నది. ఇది మనందరికీ గర్వకారణం అని ప్రిన్సిపల్ గారు తన ప్రసంగంలో లావణ్య ధైర్యాన్ని ప్రశంసించారు. కాలేజీ యాజమాన్యం తనకి ఏర్పాటు చేసిన అభినందన సభకి కృతజ్ఞత తెలియచేస్తూ, నా ఈ విజయం వెనుక మా అత్తయ్య గారు, మామయ్య గారు సహాయం, పిల్లల ప్రేమ సహకారం విలువ కట్టలేనివి. ఏ చీకు చింత లేకుండా రాత్రింబవళ్ళు పని మీద శ్రద్ధ పెట్టగలిగానంటే కుటుంబ సభ్యులందరి తోడ్పాటు కారణమని నిజాయితీగా ఒప్పుకుంటున్నాను అని చెప్పింది లావణ్య. ఇతర కొలీగ్స్ అంతా మా స్త్రీ జాతికి గర్వకారణం లావణ్య, తనను చూసి మేము చాలా నేర్చుకున్నాం అని చెప్పారు. ఆ రాత్రి డిన్నర్కి తమ ఇంటికి ఆహ్వానించారు లావణ్య తల్లిదండ్రులు. గతానికి సంబంధించిన జ్ఞాపకాల జావళిలో తూగుతున్న లావణ్య కొడుకు కలవరింతలకి ఇహంలోకొచ్చింది. దుప్పటి కప్పి నుదుటి మీద ముద్దు పెట్టింది. కాసిన మంచినీళ్లు తాగి పడుకున్న లావణ్య మళ్లీ ఆలోచనల్లోకి జారిపోయింది. తన కొలీగ్ చిన్మయి భర్తలాగా శేఖర్కి గుర్రపు పందాలు లాంటి ఖరీదైన చెడు అలవాట్లు లేవు. పరాయి ఆడపిల్లలతో పరిచయాలు, ఇతర చెడు తిరుగుళ్ళు లేవు. పిల్లల్ని ప్రేమగా చూసుకుంటాడు. వారిని స్కూల్లో దింపి తీసుకురావటం లాంటి పనులు బాధ్యతగా చేస్తాడు. పిల్లల్ని దగ్గర కూర్చొని చదివిస్తాడు. అతనుకున్న దురుసుతనం, ఉద్యోగం చేయటంలో బాధ్యత రాహిత్యం అనే చిన్న గీతల పక్కన చెడు అలవాట్లు లేకపోవటం అనే పెద్ద గీత గీసుకుని అతనితో కలిసి బ్రతకటానికి తను సమాధానపడింది. ఒక సమస్యకి ఒకటే పరిష్కారం ఎప్పుడూ ఉండదు అని చదువుకునేటప్పుడు తెలుసుకుంది. అదే ఇప్పుడు పాటిస్తున్నది తను. ఈ కారణాల వల్ల అతని నుంచి విడిపోయి సమాజంలో పిల్లల్ని పెట్టుకుని ఒంటరిగా బ్రతకాలనే నిర్ణయం తను తీసుకోలేకపోయింది. కారణం, ఎంత స్వతంత్రంగా బ్రతకగలిగినా ఏదో ఒక సందర్భంలో మనిషి తోడు తప్పనిసరి. భర్తను దూరంగా పెట్టడం వల్ల తప్పు అతందే అయినా అతని తరపు వారికి అకారణంగా తన మీద శత్రుత్వం ఏర్పడుతుంది. తనలో లోపాలు ఎంచటం మొదలు పెడతారు. తన నడవడి మీద లేనిపోని నేరాలు మోపుతారు అని చుట్టుపక్కల అనుభవాల్ని బట్టి తెలుసుకుంది. తన పెళ్లి చేసి పంపేటప్పుడు ఎవరి జీవితాలు పూలపాన్పులు కావు, కాస్తో కూస్తో ఒడిదుడుకులుంటాయి అని అమ్మ అన్నమాట ఎప్పుడూ గుర్తు తెచ్చుకొని తనకి తనే ధైర్యం చెప్పుకునేది, సమాధాన పడేది. ఒంటరి జీవితంలో బయటి వారి సహాయం అర్థించి వారికి తన నిస్సహాయత చూపి లోకు అవటం కంటే కుటుంబ సభ్యులతో కలిసి ఉండి వారి సహకారం పొందటం ఎప్పుడూ మేలు అనుకున్నది.
పిల్లలకి తండ్రిని దూరం చేయటం కంటే భర్తలోని బలహీనతల్ని క్షమించగలిగితే నష్టం తనొక్కదానికే. కుటుంబ సభ్యుల ఆత్మీయత పిల్లలకి దక్కుతుంది. వాళ్ళు ఆరోగ్యంగా పెరుగుతారు. వ్యక్తి తనకున్న పరిస్థితుల్లో ధైర్యంగా నిలబడి మనుగడ సాగించాలి. అందుకు అవకాశాలు తనే వెతుక్కోవాలి. ఎవరి జీవితమో వడ్డించిన విస్తరి కాదు. భగవంతుడు ఒక తలుపు మూస్తే మరో తలుపు తెరుస్తాడు. ఒక కష్టం ఉంటే అది భరించే ధైర్యం, శక్తి ఇస్తాడు. అది ఉపయోగించుకొని ఎదగాలే కాని జీవితం అంటే భయపడి పారిపోకూడదు. ఎవరి జీవితమైనా సజావుగా సాగటానికి కుటుంబ సభ్యులు, సమాజం నుంచి పూర్తి సహాయ సహకారాలు, రక్షణ అవసరం. ఒంటరి పోరాటం ఎంతటి వారికైనా కష్టం. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఆనందంగా ఉండాలంటే ఎవరైనా తమ భావోద్వేగాలని కొంత అదుపు చేసుకోవాలి, కొంత త్యాగం చేయాలి. అది అనివార్యం అని తను నమ్మింది. పెళ్లికి ముందు ఉన్న చురుకుదనం పోయి నాలో స్తబ్దత చోటు చేసుకున్నదని, భర్తతో జీవితం అసంతృప్తిగా ఉంటే బలవంతంగా కలిసి బ్రతకక్కర్లేదని విడాకులు తీసుకోమని ఫ్రెండ్స్ అంతా చాలాసార్లు సలహా ఇచ్చారు. విడాకులు పుచ్చుకోవటానికి తన ఫ్రెండ్ భర్తలాగా వైవాహిక జీవితానికి శేఖర్ పనికిరాడు అనుకునేటంత పెద్ద సమస్య కాదు. తనది ఆనందకరమైన వైవాహిక జీవితం కాదని దిగులుపడి ఆత్మహత్య చేసుకుని జీవితం ముగించుకోవాల్సినంత తీవ్ర విషయం కాదు. అసమర్థుడైన భర్తని భరించలేని విమల భర్తని వదిలేసి పుట్టింటికి వెళ్ళిపోయింది. తన చావుకి భార్య కారణమని ఉత్తరం రాసిపెట్టి ఆత్మహత్య చేసుకుని విమలను జైలు పాలు చేసి ఇరకాటంలో పెట్టాడు దాని మొగుడు. ఇలా భర్త గురించి చికాకుగా ఉన్నప్పుడు తన చుట్టుపక్కల జంటల్ని స్టడీ చేస్తూ నిర్ణయాల్లో తొందరపాటుతనానికి పోకుండా తమాయించుకునేది. జీవితంలో తనకంటూ ఏ లక్ష్య సాధన లేకుండా కేవలం ఆనందకరమైన వైవాహిక జీవితంతో తను సంతృప్తి పడేదా? భర్త పట్ల తను చూపించిన సర్దుబాటు ధోరణి ఇప్పుడు తనకి మంచి కుటుంబ సభ్యులనిచ్చింది. ఒక గొప్ప లక్ష్య సాధనకి వారి సహకారం రూపంలో ఉపయోగపడింది. తన లోకం దృష్టిలో అసమర్థుడైన భర్తని ఓర్పుగా భరించిన ఒక త్యాగమూర్తిలాగా కనపడవచ్చు. కానీ ఆ విషయానికి పెద్దగా ప్రాధాన్యత ఇవ్వకుండా ఉన్నత శిఖరాలకి చేరటానికి ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకొని అది సాధించిన విజేతగా తన మనసు భావిస్తున్నది. ఎవరికైనా అన్ని విషయాలు అనుకూలంగా ఉంటే కలిగే విజయం గొప్ప ఆనందాన్ని ఇవ్వదు. జీవితం విసిరిన సవాలుని ఒక అవకాశంగా మలుచుకున్నప్పుడు సాధించిన విజయం గొప్ప ఆత్మసంతృప్తినిస్తుంది అని అమ్మ చిన్నప్పుడు ఎప్పుడూ చెప్పేది. సమస్య వచ్చినప్పుడు పారిపోవటం కాదు, నిలబడి ఎదిరించి విజేతగా నిలవాలి. అది పది మందికి స్ఫూర్తిదాయకం కావాలి అన్న అమ్మ మాటని ఆచరించి చూపించగలిగాను అని గతాన్ని నిష్పాక్షికంగా అంతర్మథనం చేసుకుంటూ జీవితంలో అప్పటి వరకు తను వేసిన అడుగుల్లో తప్పులేదు అని మనస్ఫూర్తిగా అనుకుంది. కనుకనే తన ఎదుగుదలకి ఇంటిల్లిపాది మనస్ఫూర్తిగా ఆనందించారు అనుకోగానే మనసు తేలికపడింది. అప్పటిదాకా వేచి ఉన్న నిద్రాదేవి లావణ్యని తన కౌగిల్లో బంధించింది.
ఇంకో రెండేళ్లకి లావణ్య సెంట్రల్ యూనివర్సిటీలో ప్రొఫెసర్గా చేరింది. తర్వాత క్రమేణా తనకున్న అనుభవంతో, మెరిట్తో యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ కూడా అయింది. తల్లిదండ్రులు, అత్తమామలు కూడా లావణ్య వృద్ధి విజయాలను చూసి మనస్ఫూర్తిగా సంతోషించారు. జీవితం సవాళ్లు విసురుతూనే ఉంటుంది. భగవంతుడు మనకిచ్చిన జీవితాన్ని బాగు చేసుకొని మనుగడ సాగించటమా, పాడు చేసుకొని చింతించటమా అనేది మన చేతుల్లోనే ఉంది. ఇదండి మనుగడ కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.